నమస్కారం, ఎస్ఎన్ఆర్ టీవీ న్యూస్ కి స్వాగతం.
ఎన్నో సంవత్సరాలుగా ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి కోసం ఎలాంటి లాభాపేక్ష ఆశించకుండా నికార్సైన రాజకీయ తత్వంతో అహర్నిశలు ఎనుముల రేవంత్ రెడ్డి గారి గెలుపు కోసం కృషి చేసిన కొడంగల్ మైనారిటీ ముద్దుబిడ్డ ఎండి యూసుఫ్ గారికి నామినేటెడ్ పోస్టు ఇవ్వాలని వికారాబాద్ జిల్లా దౌలతాబాద్ మండలం తిమ్మారెడ్డిపల్లి గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు నరసింహ అన్నారు. కొడంగల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఎనుముల తిరుపతి రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఆలోచించి ఆయనకు నామినేటెడ్ పోస్టు ఖరారు చేయాలని విజ్ఞప్తి చేశారు.
మైనార్టీ బిడ్డ, కొడంగల్ ముద్దు బిడ్డ మన రేవంత్ రెడ్డి అన్న గారు కొడంగల్కి వచ్చినప్పుడు మరి రేవంత్ రెడ్డి అన్నగారికి అండగా దండగా అన్ని విధాల మండల యొక్క పరిస్థితులు స్థితిగతులు అన్నీ దగ్గరుండి చూసుకున్న వ్యక్తి మన యూసుఫ్ అన్న గారు. ఆయనకు మరి పదవులు అనేవి తన ప్రాణాన్ని కొడంగల్ ప్రజల కోసం మరి తృణప్రాయంగా అట్లా కష్టపడి ఎలా ఎలాంటి విద్వేషాలు భేష భేషజాలు పోకుండా ఒక కమిట్మెంట్తోని, ఒక ఐకమత్యంతో ఒక మైనార్టీ బిడ్డ మరి ఆయనకు పదవి లేదని నేను డిమాండ్ చేస్తున్నంటే ఒక నిఖర్సైన నాయకుడు మన కొడంగల్ కాన్స్టిట్యూన్సీలో ఉన్నారంటే మన మహమ్మద్ యూసుఫ్ అన్న గారు. ఆయనకు గౌరవంగా మరి రేవంత్ రెడ్డి సార్ గారు, అలాగే తిరుపతి రెడ్డి సార్ గారు, మీరు ఆలోచన చేయండి. ఈరోజు ఈ యూసుఫ్ అన్న పబ్లిక్లకు వస్తలేడు, ఏంది ఆయన పట్టించుకుంటలేరా మీరు? ఆయన పక్షాన మేము చాలామందిని ఉన్నాం, ఒక మైనార్టీ బిడ్డకు గౌరవించండి. ఆయనకు సాధ్యమైనంత వరకు మరి ఒక పోస్టు, నామినేటెడ్ పోస్టు ఇవ్వండి అని మరి సవినయంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన రేవంత్ రెడ్డి అన్నగారు, మరి తిరుపతి రెడ్డి అన్నగారు ఇద్దరు మీ సోదరులారా, మీరైతే ఇది ఒకటైతే ఆలోచన చేయండి. ఎందుకంటే ఆయన కోసం త్యాగం చేసిన ఆయన త్యాగం చాలా ఉంది, దాన్ని గ్రహించండి. ఈరోజు పార్టీలో మారిన నాయకులు ఉన్నారు, పార్టీలో మారిన వాళ్ళ కాదు, పార్టీకి స్థిరంగా కొట్లాడోళ్ళకి, మన కోసం అండగా నిలబడ్డోళ్ళకి పదవులు ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఎందుకంటే నాకు బాధ అనిపించింది. ఈరోజు యూసుఫ్ అన్నకైతే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి. మైనార్టీ బిడ్డ మన కోసం మనకు మన తన ప్రాణాన్ని తన త్యాగం చేసుకుని కొడంగల్ ఎవడు ఎవరు ఎంట లేనప్పుడు యూసుఫ్ అన్న రేవంత్ అన్న ఎంట ఉన్నాడు. మరి ఈరోజు యూసుఫ్ అన్నని ఎందుకు గౌరవిస్తలేరు మీరు? ఓసారి చేయండి. ఈరోజు పదవులు ముఖ్యం కాదు, కాకపోతే గౌరవం అనేది ఇవ్వాల్సింది ఉండదు. దాన్ని యూసుఫ్ అన్న గారికి ఇవ్వాలని నేను ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే అట్లాంటి నాయకత్వం ఉన్నటువంటి నిఖర్సైన నాయకుడు ఎవరంటే మన మొహమ్మద్ యూసుఫ్ అన్న గారు. అన్నకు నేను చాలా మటుకు మరి కోడంగల్ కాన్స్టిట్యూన్సీ ప్రతి బిడ్డకు తెలుసు. ఆయనకు ఇంటికి పోతే కానీ రేవంత్ రెడ్డి అన్నగారు కూడా ఇంటికి వెళ్ళడం కానీ ఎంత వినయంగా మరి అందరినీ కలుపుకోతనము, తత్వము, ఐక్యమత్యము అన్ని విధాలు ఉన్నాయి. మరి కొత్తగా వచ్చిన మొన్ననే కొత్త కొత్త వచ్చిన వాళ్ళకి అందరికీ పోస్టులు అన్ని పెద్ద పెద్ద ఇస్తారు. మరి మన యూసుఫ్ అన్న ఏం పాపం చేసిండు? ఒక్కసారి ఆలోచన చేయండి. యూసుఫ్ అన్న గారు మీరు నిరుత్సాహపరకండి, పార్టీ గుర్తిస్తుంది. నేను మీరు నాకు ఈ మధ్యకాలంలో నేను మండల కొడంగల్ కాన్స్టిట్యున్సీలో తిరిగిన చాలా సార్లు వస్తున్నప్పుడు మీరు కనిపిస్తలేరు. ఎందుకంటే మీకోసం నేను ఆలోచన చేస్తున్నానంటే చాలామంది ఆలోచన చేసుకొని మీరు గిట ఖచ్చితంగా యూసుఫ్ అన్నకు గుర్తించి ఆయన యొక్క సేవలు గుర్తించి పదవులు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నా.